Koo Koo T V.
Peepalapur అనే ఒక గ్రామం ఉండేది. అక్కడ మీరా అనే ఒక టాలెంటెడ్ అమ్మాయి ఉండేది. తను మామూలు ఇంట్లో జన్మించింది. కాని తన కల చాలా పెద్దది. ఏదో ఒకరోజు ఫేమస్ షెఫ్ కావడం. వంట చేయటం తనకి కేవలం ఒక కళ మాత్రమే కాదు, తనకి ఒక పూజ. తను వాళ్ళమ్మ దగ్గర కొత్త కొత్త పదార్థాలు వండటం నేర్చుకుంటుంది. ఎప్పుడైనా ఏదైనా కొత్తగా వండితే ఊరంతా తనని మెచ్చుకుంటుంది. అలాగే ఒకరోజు తన కల పూర్తయ్యే అవకాశం దొరుకుతుంది. ఎందుకంటే ఊరి సర్పంచ్ ఒక పోటీ గురించి ప్రకటిస్తాడు.
వినండి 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 గ్రామస్తులారా, మన ఊర్లో ఒక విచిత్రమైన పోటీ జరగబోతోంది. అరే సర్పంచ్ గారు, ఇప్పుడేం కొత్త పోటీ నిర్వహించబోతున్నారు మీరు? బెస్ట్ షెఫ్ పోటీ.
బెస్ట్ షెఫ్ పోటీనా? అంటే వంట చేసే పోటీనా?
అవును, మీరందరూ సరిగ్గానే విన్నారు.
సర్పంచ్ గారు, నాదొక ప్రశ్న, నేను అడగచ్చా?
అరే మీరా, నువ్వు చాలా బాగా వంట చేస్తావు కదా, నువ్వు ఈ పోటీలో తప్పకుండా పాల్గొనాలి.
అలాగే సర్పంచ్ గారు, కానీ ఈ పోటీలో బహుమానం ఏముంటుంది?
బహుమానమా? ఇందులో ఎవరైతే గెలుస్తారో వాళ్ళకి పట్నంలో అతిపెద్ద హోటల్లో షెఫ్ అయ్యే అవకాశం దొరుకుతుంది.
అది వినగానే మీరా గుండె వేగంగా కొట్టుకుంటుంది.
ఏమైందమ్మా మీరా, నువ్వు ఎందుకంత మౌనంగా ఉన్నావు?
ఏం లేదు సర్పంచ్ గారు, ఈ పోటీలో నేను గెలవాలి. అది నా కల. నేను చాలా పెద్ద షెఫ్ కావాలని.
అరే మీరా, నువ్వు ఈ ఊర్లో చాలా పెద్ద షెఫ్వి. పోటీలో గెలిస్తే నువ్వు పట్నంలో కూడా ఫేమస్ అయిపోతావు.
అవును మీరా, కళ్ళు చెప్పింది నిజమే. నువ్వు ఈ పోటీలో ఖచ్చితంగా పాల్గొనాలి.
అవునవును, నువ్వు ఖచ్చితంగా సరిగ్గా చెబుతున్నారు మీరందరూ. మీరా ఈ ఊరి గౌరవం, మన ఊర్లో టాలెంటెడ్ అమ్మాయి. ఏంటి మీరా, పాల్గొంటావు కదా?
అవును సర్పంచ్ గారు, మీ అందరి తోడు ఆశీర్వాదం ఉంటే నేను తప్పకుండా పాల్గొంటాను. గెలిచే ప్రయత్నం కూడా చేస్తాను.
చూడమ్మా, నువ్వు ఏమాత్రం కంగారు పడాల్సిన పనే లేదు. మేమందరం మీకు తోడుగా ఉంటాం. కొన్ని రోజుల్లో ఆ పోటీ పరీక్షకుడు మన ఊరికి రాబోతున్నారు.
మన ఊర్లో ఎందుకు సర్పంచ్ గారు?
అతను ఇక్కడ ప్రతి విషయాన్ని పరీక్షిస్తాడు. ఇంకా కొన్ని ప్రశ్నలు కూడా అడుగుతాడు. నువ్వు ఏమాత్రం కంగారు పడకు. అతని ప్రశ్నలకు సరైన సమాధానాలు చెప్పు. కానీ ఈ పరీక్షకుడు ఎక్కడి నుంచి వస్తున్నారు? పట్నం నుంచి కళ్ళు. అతను పట్నంలో చాలా ఫేమస్ షెఫ్.
అంటే పట్నంలో అంత పెద్ద షెఫ్ ఇక్కడికొస్తారా మన పీపుల్పూర్ గ్రామానికి? మీరా కంగారు ఇప్పుడు రెట్టింపయ్యింది. ఎందుకంటే సర్పంచ్ చెప్పారు అతను పట్నం నుంచి ఇక్కడికొస్తాడు అని. మీరాకి వాళ్ళిల్లు గుర్తొస్తుంది. తన ఇంటిని తలుచుకుంటూ తను మనసులో ఆలోచిస్తుంది, ఆ ఫేమస్ షెఫ్ మన ఊరికొచ్చినప్పుడు ఏం ఆలోచిస్తారో ఏమో. మీరా, ఏమైంది? నువ్వెందుకంత దిగులు పడుతున్నావ్? నీకీ పోటీ అంటే భయం వేస్తోందా? లేదు రీనా అక్క, మన ఊర్లో మనమందరం కర్రల పొయ్యి మీద వంట చేస్తున్నాం. పట్నంలో అయితే సిలిండర్ లాంటి సౌకర్యాలుంటాయి కదా. మరి వాళ్ళకి కర్రల పొయ్యి మీద వండే భోజనం నచ్చుతుందా? పొగలో మట్టిలో వండినా మన పద్ధతిలో చేసే వంట వాళ్ళకి నచ్చుతుందా? దీని గురించి కంగారుగా ఉంది. నువ్వు చెప్పిందైతే నిజమే, కానీ నీ చేతుల్లో ఏదో మాయుంది మీరా. నువ్విప్పుడు నీ కలను నిజం చేసి చూపించాలి. అవును రీనా అక్క, ఇప్పుడు నేనా పరీక్షకులని ప్రభావితం చేసి గెలిచి తీరుతాను. నేను నిర్ణయించుకున్నాను. కొన్ని రోజుల తర్వాత పీపుల్పూర్ గ్రామంలో ముగ్గురు ఫేమస్ షెఫ్ పరీక్షకులు వస్తారు. మొత్తం ఊరంతా హడావిడిగా ఉంటుంది. ఊరి వాళ్లందరూ వాళ్లని చూడ్టానికి ఒక చోటికి చేరతారు. పరీక్షకులు మీరా ఇంటికి వెళ్తారు.
మీరా అంటే నువ్వేనా?
అవును సార్, నేనే మీరా.
మీ ఊర్లో సిలిండర్ లాంటి సౌకర్యాలు లేవా?
లేవు, ఇక్కడ మేము మట్టి పొయ్యిలు, కర్రల సహాయంతోనే వంట చేస్తాము.
అయితే నువ్వు నిజంగానే ఈ పొయ్యి మీదనే వంట చేస్తావా?
నేను ఈ కర్రల పొయ్యి మీదే రుచికరమైన భోజనం చేస్తాను, ఎందుకంటే ఇదే మా పరంపర.
మీరా, నీకు ఈ పోటీ వివరాల గురించి అన్నీ తెలుసు కదా? మేము రుచి మాత్రమే కాదు, మీరు వంట చేసే పద్ధతి ఎలా ఉంటుందో కూడా అది కూడా చూస్తాము. నువ్వు ఎంత కష్టపడుతున్నావనేది కూడా.
నాకు తెలుసు సార్, అందుకనే నేను ఈ పోటీలో పాలు పంచుకుంటున్నాను. నేను పూర్తిగా ప్రయత్నిస్తాను, నా కలను నిజం చేసుకుంటాను. కాసేపట్లో పోటీ మొదలవుతుంది. మీరా వంట చేయటం మొదలు పెడుతుంది. తను చేతులతో ఎండుగడ్డి తీసుకొని వెలిగించే ప్రయత్నం చేస్తుంది. కాని ఊర్లో వీచే గాలి మళ్లీ మళ్లీ నిప్పును ఆర్పేస్తుంది.
ఈ అమ్మాయి నిజంగానే వంట చేస్తుందా? అదే నాకు కూడా అనుమానంగా ఉంది. ఏమవుతుందో చూద్దాం. గ్యాస్ స్టవ్ ఇంకా సిలిండర్ లేకుండా ఎవరైనా షెఫ్ ఎలా అవుతారు? ఇప్పుడు మనం చూడాల్సింది ఏంటంటే ఈ పొయ్యి ఎప్పుడు వెలుగుతుంది అని, వంట ఎప్పుడు పూర్తవుతుంది అని.
మీరాకి ఆ మాటలన్నీ వినిపిస్తాయి. ఈసారి తను గడ్డిని సరిగ్గా పేరుస్తుంది. ఆ తర్వాత నిప్పంటిస్తుంది. కాసేపట్లో పొయ్యిలో నుంచి పెద్ద మంట వస్తుంది. అక్కడే మీరా గెలుచుకుంది. తను నవ్వుతుంది. వంట చేయటం మొదలు పెడుతుంది. అలా చూడండి, మీరా ఏం చేస్తోందో. మఖ్మలి బాజ్రే రోటీ చేస్తోంది. చూడండి, ఆ రోటీలు నెమ్మది నెమ్మదిగా పొంగుతూ ఎంత బాగా కనిపిస్తున్నాయో కదా కల్లు భయ్యా.
అవును, కానీ ఇప్పుడు తను ఏం చేస్తుంది?
ఇప్పుడు తను మట్టి కుండలో నేతి తాలింపు వేసిన పప్పు చేస్తోంది.
భలే, నా నోట్లో నీళ్ళు వస్తున్నాయి.
మీరా తయారు చేస్తున్న ఆహార పదార్థాల సువాసన అన్ని వైపులా విస్తరిస్తుంది. ఆ తర్వాత మీరా తోటలో నుంచి టమాటాలు, కొత్తిమీర, పచ్చిమిర్చి తీసుకొచ్చి ఏదో చేస్తుంది.
రీనా గారు, మీరా ఏదో ప్రత్యేకమైన కూర తయారు చేస్తున్నట్లుంది.
అవును సర్పంచ్ గారు, మీరు సరిగ్గా చెప్పారు. అలా చూడండి, కొబ్బరి బెల్లంతో హల్వా కూడా చేసింది. మీరా తయారు చేసిన ఆహార పదార్థాలతో మంచి సువాసనొస్తుంది. దానివల్ల పరీక్షకుల మనసు కరిగిపోతుంది. ఆ వాసనతో పరీక్షకుల కళ్ళు మెరిసిపోతాయి.
భలే భలే, ఈ అమ్మాయిలో ఖచ్చితంగా ఏదో విషయం ఉంది. అవును, చూడండి ఎంత అద్భుతమైన వాసన వస్తుందో. అలా చూడు ఏమైందో. గాలి గట్టిగా వీచడం వల్ల పొయ్యి పూర్తిగా వెలుగుతుంది. ఇప్పుడేమవుతుంది? లేదు లేదు, ఒకవేళ తను వెంటనే నిప్పు ఆర్పకపోతే ఆహారం మాడిపోతుంది. పాపం తన కష్టమంతా వృధమైపోతుంది.
ఊరి వాళ్లందరూ కంగారు పడతారు. ఎందుకంటే నిప్పు రెట్టింపైతే పడిన కష్టమంతా వృధా అవుతుంది. కాని మీరా అస్సలు కంగారు పడలేదు. తను వెంటనే నీళ్లతో నిప్పుని కంట్రోల్ చేస్తుంది. తన తెలివితేటలు, ఆలోచనతో ఒక సమస్య తప్పుతుంది. అది చూసి పరీక్షకులు మరింత ప్రభావితమవుతారు.
మీరా కష్టం ఇంకా తెలివి చాలా అద్భుతంగా ఉంది. అవును, ఇప్పుడు వంట రుచి తెలుస్తుంది. మీరా నిజంగా అర్హురాలా కాదా అని, బెస్ట్ షెఫ్ అనిపించుకునే అర్హత ఉందా లేదా అని. అయితే ఇంకెందుకు ఆలస్యం, పదండి ఇప్పుడే టేస్ట్ చూద్దాం.
పరీక్షకులు మీరా దగ్గరికి వెళ్తారు. వాళ్ల ఎదురుగా వేడివేడి బాజ్రే రోటీ, నెయ్యి తాలింపేసిన పప్పు, కారం కారం కూర, ఇంకా స్వీట్ హల్వా ఉంటుంది.
అద్భుతం మీరా, భలే, చాలా బాగుంది మీరా, ఇది అద్భుతం. ఎంత చక్కటి హల్వా చేసావు నువ్వు.
పరీక్షకులకి భోజనం నచ్చుతుంది. కాని మీరా ఇంకా కంగారులోనే ఉంది. తన గుండె కొట్టుకుంటూ ఉంది. తను గెలుస్తుందా? కాసేపు ప్రశాంతంగా ఉన్న తర్వాత ముఖ్య పరీక్షకుడు,
మీరా, నువ్వు కఠిన పరిస్థితుల్లో కూడా నీ శ్రద్ధ, టాలెంట్తో మమ్మల్ని ప్రభావితం చేశావు. నువ్వు ఈ పోటీలో గెలిచావు.
మొత్తానికి నా కల నిజమైంది. ఈ మట్టి పొయ్యి గడ్డి నాకు ఇవాళ సాయం చేశాయి ఒక మంచి షెఫ్ కావడానికి.
భలే మీరా, మాకు గర్వంగా ఉంది.
అభినందనలు మీరా, నువ్వు మన ఊరికి గొప్ప పేరు తీసుకొచ్చావు.
ఇప్పుడు మా అందరికి పార్టీ ఇవ్వాల్సిందే మీరా.
ఊరంతా కూడా ఎంతో సంతోషంగా ఉంటుంది. మీరా కళ్లల్లో ఆనంద భాష్పాలొస్తాయి. మీరా నిరూపిస్తుంది, కల నిజం చేసుకోవడానికి గ్యాస్ సిలిండర్ లేదా ఖరీదైన వస్తువుల అవసరం ఉండదు. అసలు విజయం కష్టం, ధైర్యం ఇంకా పట్టుదలతో లభిస్తుంది. ఊరివాళ్లు తనని నెత్తిన పెట్టుకుంటారు. పరీక్షకులు కూడా సంతోషంగా తిరిగి వెళ్తారు. వాళ్లతో పాటు మీరా పేరు కూడా నగరమంతా వినిపిస్తుంది. ఇప్పుడు మీరా ప్రయాణం మొదలయ్యింది. ఊరి మట్టిలో నుంచి బయల్దేరి ప్రపంచంలో అన్నిటికంటే పెద్ద పొయ్యి వరకు. శిక్ష.
ఆధునిక సాధనల లోటు మీ కలలను ఎప్పుడూ ఆపలేవు. ఒకవేళ మీ దగ్గర శ్రద్ధ, కష్టం ఉంటే మీరు ఏ పరిస్థితిలోనైనా విజయం సాధించగలరు.
Koo Koo T V.